దేవుని సన్నిధికి వచ్చే ప్రతి ఒక్కరు కూడా మూడు విధాలుగా రావాలి. దేవునికి స్తోత్రం. మూడు విధాలు ఈ రెండు వచనాల్లో మనకు కనబడుతుంది. ఒకటి, దేవునిని మహిమపరచడానికి రావాలి. Praise the Lord. రెండోది, నైవేద్యములు చేతబుచ్చుకొని రావాలి. మూడోది, పరిశుద్ధ అలంకారం అలంకారణములైనటువంటి ఆభరణములు ధరించుకొని రావాలి. హల్లెలూయా. పరిశుద్ధ ఆభరణములు ధరించుకొని యేసయ్య ముందు సాగిలపడాలి. Praise the Lord, praise the Lord, praise the Lord. దేవుని మందిరానికి వచ్చేటప్పుడు రెండు రకాలైనటువంటి ఆభరణములు ప్రజలలో చూస్తున్నాం. ఈ మధ్యకాలంలో ఎక్కువ ఆభరణములు పైనే చూస్తున్నాం, లోపల చూడట్లేదు. కానీ దేవుడు ఏమంటాడంటే, మీరు దేవుని దగ్గరికి వస్తున్నారు కదా, ఫస్ట్ దేవునిని మహిమపరచడానికి రండి. ఏదో వచ్చిన